సంధి. ఏం సంధి?
గుణసంధి.
అకారమునకు ఈ ఊరులు పరమైతే ఈ ఊ రు పరమైతే క్రమముగా అంటే వరుసగా, క్రమముగా ఏఓఆర్లు వచ్చును. AOR. AOR అనునవి గుణములు. AOR అనునవి గుణములు. అంటే మనకి ఏఓఆర్లు అనేటటువంటివి చాలా ముఖ్యమైనటువంటిది ఈ సంధికి. ఓకే. పరమేశ్వరుడు, పరమేశ్వరుడు, పరమేశ్వరుడు అని ఉంది కదా ఇక్కడ. ఎట్లా విభజించాలి? పరమ ప్లస్ ఈశ్వరుడు, పరమ ప్లస్
ఈశ్వరుడు.
అంటే ఇక్కడ ఏవోఆర్లు గుణములు అని మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఇక్కడ మే అనే పదం ఉంది కదా, మే అనేటటువంటి పదం దగ్గర ఏమని పలుకుతున్నది? ఏ. ఏంటిది? ఏ అనేటటువంటిది వస్తుంది. అంటే ఏ అనేటటువంటి పదం ద్వారా మనకు దీంట్లో అర్థం తెలుస్తుంది. ఇప్పుడు మనం ఉదాహరణ తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ మేను మూసినాం అనుకోండి, ఏమొస్తుంది? పరమేశ్వరుడు అని వస్తుంది. అవునా కదా? అందుకొరకు దీంట్లో మనకు అర్థం తెలుస్తుందా? అంటే మనకు అట్లా అర్థం తెలియజేసేటటువంటిది గుణం. ఏంటిది? అర్థాన్ని తెలియజేసేటటువంటిది అందుకొరకు పరమేశ్వరుడు అని ఉంటే ఏమైందంటే పరమ ప్లస్ ఈశ్వరుడు.
గుణం.
అదేవిధంగా మనకు ఇక్కడ ఏ వచ్చినప్పుడు అక్కడ మనం విభజిస్తాం కదా గుణం చేసినప్పుడు ఏ వచ్చినప్పుడు ఏమొస్తుంది? ఈ వస్తుంది. ఏ వచ్చినప్పుడు ఏమొస్తుంది? ఈ. ఓ వచ్చినప్పుడు ఊ, ఆర్ వచ్చినప్పుడు రు. అట్లా చేసుకుంటూ పోవాలి. రామేశ్వరము, రామేశ్వరము. రామ ప్లస్ ఈశ్వరము. ఏంటిది? రామ ప్లస్ ఈశ్వరము. ఇంకోటి గుణోన్నతి. గుణోన్నతి. ఓకే, గుణోన్నతి. గుణోన్నతి అంటే ఏంటిది? గుణ ప్లస్ ఉన్నతి. గుణ ప్లస్ ఉన్నతి. గుణ ప్లస్ ఉన్నతి. నో వచ్చినప్పుడు ఏమొస్తుందని చెప్పినాం? ఓ. నో ఓ వచ్చిందో ఏమొస్తుంది? ఓ రావడం జరుగుతుంది కదా. అందుకొరకు ఇక్కడ ఏమొచ్చింది? గుణ ప్లస్ ఉన్నతి. నో వచ్చిందోన ఊ వస్తుంది. తర్వాత మహర్షి. మహర్షి దీన్ని విభజిస్తే ఏముంటుంది? మహా ప్లస్ ఋషి. మహా ప్లస్ ఋషి. ఎందుకంటే అక్కడ ఆరు వచ్చింది కదా, ఆరు వచ్చినప్పుడు ఏమొస్తుంది? రు వస్తుంది. ఆరు వచ్చిందో ఏమొస్తుంది? రు. అంటే ఈ విధంగా మనకు గుణాలను తెలియజేసేటటువంటిది గుణసంధి. అర్థమైంది కదా? అర్థమైందా లేదా? అంటే సంధి అనగా ఏంటిది? ఒక పదాన్ని విడదీసి రాసేటటువంటి దాన్ని సంధి అంటారు. అదేవిధంగా మనం సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి అంటే సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటిది? సమానమైనటువంటి అక్షరాలు రావడం. ఏంటిది? సమానమైన అక్షరాలు రావడం. సవర్ణములైన అచ్చులు పరమగునప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమగును. అంటే సూత్రం ప్రకారం సవర్ణములైన అచ్చులు, సవర్ణములు అంటే ఏంటిది? సమానమైనటువంటి అక్షరాలు రావాలి, సమానమైనటువంటి పదాలు రావాలి. ఈ విధంగా వస్తుంది అని ఏమంటారంటే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఏమంటారు?
సవర్ణదీర్ఘసంధి.
ఉదాహరణ చూద్దాం. ఉదాహరణ రామాలయం. ఏంటిది?
రామాలయం.
అంటే ఈ యొక్క పదం ఉంది కదా, ఈ యొక్క పదం ఉన్నప్పుడు మనం విడదీసినప్పుడు సమానమైనటువంటి పదాలే రావాలి, వర్డే రావాలి. రామాలయం ఉంది కదా, రామ ప్లస్
ఆలయం.
ఆలయం, రామ ప్లస్ ఆలయం.
ఆలయం.
ఇక్కడ రామ మాన కాడ ఏం అక్షరం వస్తుంది? ఆ. ఇక్కడ సేమ్. అంటే ఈ విధంగా వచ్చేటటువంటి అక్షరాలు కలిగినటువంటి సంధి సవర్ణ దీర్ఘ సంధి. అంటే మనం ఇట్లా ఎట్లా విడదీసినా కూడా సేమ్ అక్షరాలు రావాలి, అవే అక్షరాలు రావాలి. మళ్ళీ ఉదాహరణ రవీంద్రుడు. రవీంద్రుడు. దీన్ని ఎట్లా విడదీస్తాం? రవి ప్లస్
ఇంద్రుడు.
Very good. Ravi plus ఇంద్రుడు.
ఇంద్రుడు.
మరి ఇక్కడ కూడా ఏమొస్తుంది? రవి. వి అన్నప్పుడు ఏమొస్తుంది? ఈ. అట్లా. ఇక్కడ కూడా సేమ్. అంటే మనకి ఏ వరుస వచ్చినా కూడా మనం విడదీసినప్పుడు అవే అక్షరాలు రావాలి. అట్లా. అలా ఇంకోటి భానోదయం. భానోదయం. భాను ప్లస్ ఉదయం. ఏంటిది?
భాను ప్లస్ ఉదయం.
ఇది కూడా అంతే. బాను ను కాడ ఏమొస్తుంది? ఊ. ఇక్కడ కూడా ఊ. అట్లా మనం విడదీసినప్పుడు ఇక్కడ పూర్వ అక్షరంలో అక్కడ విడదీసినప్పుడు అక్కడ కూడా సేమ్ అక్షరాలు పూర్వ పర, అంటే మొదటి పదం రెండవ పదం. ఆ విధంగా వస్తే దాన్ని ఏమంటారంటే సవర్ణ దీర్ఘ సంధి. ఏమంటారు?
సవర్ణదీర్ఘసంధి.